Hi friends, welcome back to tech railway. ప్రయాణికుల రద్దీ దృష్ట్యా రైల్వే శాఖ ఇప్పటికే కొన్ని ప్రత్యేక రైళ్లని అందుబాటులోకి తీసుకురాగా, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లోని కొన్ని కీలకమైన ప్రాంతాలని, ఇటు తెలంగాణలోని కీలకమైన ప్రాంతాలను కలుపుతూ రైల్వే శాఖ కొన్ని ప్రత్యేక రైళ్లని అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఈ వివరాలకు వెళ్తే ముందుగా ట్రైన్ నెంబర్ వచ్చేసి zero seven four six zero Kakinada town Vikarabad ప్రత్యేక ఎక్స్ప్రెస్ రైలు. ఈ బండి జనవరి ఎనిమిదో తారీఖున అందుబాటులో ఉంటుంది. అలాగే zero seven four six one Vikarabad Parvathipuram ప్రత్యేక ఎక్స్ప్రెస్ రైలు. ఈ బండి జనవరి తొమ్మిది, పదకొండో తారీఖులలో అందుబాటులో ఉంటుంది. Zero seven four six two Parvathipuram Vikarabad express. ఈ బండి జనవరి పదో తారీఖున అందుబాటులో ఉంటుంది. Zero seven four six three Parvathipuram Kakinada town express. ఈ బండి జనవరి పన్నెండో తారీఖున అందుబాటులో ఉంటుంది. Zero seven four six four Secunderabad Parvathipuram ప్రత్యేక ఎక్స్ప్రెస్ రైలు. ఈ బండి జనవరి ఎనిమిదో తారీఖున అందుబాటులో ఉంటుంది. అలాగే zero seven four six five Parvathipuram Secunderabad ప్రత్యేక ఎక్స్ప్రెస్ రైలు. ఈ బండి జనవరి తొమ్మిదో తారీఖున అందుబాటులో ఉంటుంది. అలాగే zero seven one eight six Kakinada town Vikarabad express. ఈ బండి జనవరి ఏడు, తొమ్మిదో తారీఖులలో అందుబాటులో ఉంటుంది. అలాగే zero seven one eight five Vikarabad Kakinada town express. ఈ బండి జనవరి ఎనిమిదో తారీఖున అందుబాటులో ఉంటుంది. అలాగే zero seven one eight seven Vikarabad Kakinada town express. ఈ బండి జనవరి పదో తారీఖున అందుబాటులో ఉంటుంది. ఈ రైలు ఆంధ్రప్రదేశ్లోని కీలకమైన ప్రాంతాలని, తెలంగాణలోని కీలకమైన ప్రాంతాలను కలుపుతూ వాటి ప్రయాణాన్ని అందించబోతున్నాయి. ప్రయాణికులు గమనించగలరు. ఈ రైలు యొక్క వివరాలు ఆన్లైన్లో మీకు అందుబాటులో ఉన్నాయి. ఒకసారి ఆన్లైన్లో సెర్చ్ చేసి ఈ రైళ్ళకి సంబంధించిన స్టాపేజెస్ని తెలుసుకోండి, ఏ ట్రైను ఎక్కడెక్కడ ఆగుతుందనేది. ఇంకా ఈ రైల్లో కోచ్ పొజిషన్ వచ్చేసి మనకి first A C, second A C, third A C, sleeper, general coaches అనేవి అందుబాటులో ఉంటాయి. ఈ రైళ్ళకి సంబంధించిన రిజర్వేషన్ అనేవి మనకి డిసెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖుని ఓపెన్ అయ్యాయి. ప్రయాణికులు గమనించగలరు. ఓకే ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ మధ్యలో ఈ ప్రత్యేక రైళ్ళని అందుబాటులోకి తీసుకురావడం మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మరిన్ని మోర్ రైల్వే అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching. Have next day.